హలో. విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది. GURU Markets కార్పొరేషన్ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. మేము కంపెనీ కీలక సూచికలను విశ్లేషిస్తాము. Dell Technologies Inc, ticker DELL. Review ప్రస్తుత డేటా ఆధారంగా జూలై 7, 2025. వర్గీకరణ ప్రకారం GURU Markets company Dell Technologies Inc ఉపవర్గానికి చెందినది. కాంప్సెట్ 9 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం 10 పాయింట్లలో 3.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 3.6 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం చట్రంలో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు రేటింగ్ 1.8 పాయింట్లు అని మేము చూస్తాము. స్కోరుకు వ్యతిరేకంగా 3.5. Dell Technologies Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Dell Technologies Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Dell Technologies Inc minus యొక్క డైనమిక్స్ 12.3%. ఉపవర్గంలోని ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా -2.8%. ఒక సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Dell Technologies Inc విలువ $84.99 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $323 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 151 బిలియన్లు. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $68 బిలియన్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Dell Technologies Inc సబ్కేటగిరీలో స్టాక్ మార్కెట్ వాల్యుయేషన్ 26.345%. పుస్తకం విలువ 2.233%. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి రుణ బాధ్యతలు లేవు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చాలా బాగుంది 2 పాయింట్లు. లాభానికి కంపెనీ మార్కెట్ విలువ బ్యాలెన్స్ 19.
ఉపవర్గానికి సగటు 18.8. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. గత 12 నెలల లాభం $4,475 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $7,347 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.9. ఉపవర్గం యొక్క సగటు 1.5. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $96,610 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం ప్రాథమికంగా 134,370 మిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు 8%తో ఉపాంతత 4.6%. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా 35.411%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 34% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $787,000. ఉపవర్గంలో $1,058,000 ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం 41.4 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 56.1 వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం 895,000. ఉపవర్గంలో $699,000. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ఉద్యోగికి ఆదాయ అంచనా మంచిది 0.5 పాయింట్లు. 4.8% సబ్కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య 6.6%.
సూచిక RSI 14 కంపెనీకి 67% స్థాయిని చూపుతుంది. Dell Technologies Inc. ఉపవర్గానికి ఈ స్థాయి 69%. కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు $125. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు $138. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. అంచనా ఫలితాల ఆధారంగా Dell Technologies Inc. స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU Markets.